మన జిల్లా సూపరింటెండెంట్ సార్ గారు గౌరవ వందనాన్ని స్వీకరిస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు మన కార్యక్రమంలో భాగస్వాములు అవడానికి మన జిల్లా పాలనాధికారి గారు మరియు జిల్లా మెజిస్ట్రేట్ గారు అయినటువంటి శ్రీ ఎస్ షణ్మోహన్ గారు విచ్చేస్తున్నారు. వారికి వేదిక మీదకి సాదరంగా ఆహ్వానం పలుకుతోంది మన జిల్లా యంత్రాంగం. వారికి స్వాగతం, సుస్వాగతం. నేటి కార్యక్రమంలో భాగంగా పాలనాధికారి గారు పతాకావిష్కరణ గావిస్తున్నారు. ఈ కార్యక్రమం
మారనే మారడా ఈ మధ్యలో రాజన్న
పోలీస్ గౌరవ వందనాన్ని స్వీకరిస్తున్నారు.
श्रीमान, आपका निरीक्षण के लिए गणतंत्र दिवस परेड पर two platoon A R, two platoon civil police, two platoon home guard, one platoon Bharat Scouts and Guides, one platoon N C C हाजिर है।
పరేడ్ కమాండర్ శ్రీ ఏ మధు గారు, ఆర్ఐఏఆర్ ఎంపీఓ చిత్తూరు గారు.
పెరేడ్.
అలాగే పెరేడ్ రివ్యూలో జిల్లా మేజిస్ట్రేట్ అయినటువంటి మన సన్మానం Shri B Rammohan R S I R Chittoor lead by second platoon armed reserve lead by Shri Ramesh S I Errakuppam P S and third platoon assisted by R Amar Narayana A R S I and third platoon civil police led by Shri P Bhanu Prakash Reddy A R S I and assisted by Umashankar A S I One Town P S. Fourth platoon civil women police Sita W P C. Fifth platoon home guards led by Shrimati S Sarishma W H B and assisted by Kodandaramudu H C. Kumar B Anitha ninth class K G B V Ramakumar S I and group. Then the first platoon all reserve the lead. So police వారు సైలెంట్ చేసినప్పుడు అందరూ కూడా మన విద్యార్థులు దయచేసి క్లాప్స్, మంచి క్లాప్స్ తో అభినందించాల్సి మరి. First platoon reserve armed reserve led by Vishal. Platoon now the now the salute by fourth platoon civil women police Shrimati Bharati W S I of police assisted by U Kavitha W P C H C. Now N C C led by Government Degree College Chittoor and assisted by G. J. Prakash and uh, now salute by seventh platoon March. So అందరూ కూడా మన జిల్లా కలెక్టర్ వారిని అభివాదం చేయవలసిందిగా గ్యాలరీలో ఉన్న వారంతా కోరడమైనది. జిల్లా కలెక్టర్ వారి వైపు అభివాదం.
భారత గణతంత్ర దినోత్సవం మన జాతీయ ఉత్సవం. కన్నుల పండుగ మనం జరుపుకుంటున్న ఈ వేడుకలో పాల్గొనేందుకు విచ్చేసిన స్వాతంత్ర సమరయోధులకు, ప్రజాప్రతినిధులకు, న్యాయాధికారులకు, పుర ప్రముఖులకు పుర ప్రముఖులకు, అధికార అనధికారులకు, విద్యార్థిని విద్యార్థులకు, పాత్రికేయులకు, జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
మన దేశ స్వాతంత్ర్యం కోసం పూజ్య బాపూజీ నాయకత్వంలో ఎందరో చేసిన త్యాగాలు మనందరికీ స్ఫూర్తిదాయకం. సామాజిక ఆర్థిక అంతరాలను తగ్గించి దేశ ప్రజలందరి సమానత్వానికి కృషి చేసిన భారత రాజ్యాంగ రూపకర్త భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ తో పాటు ఎందరో మహనీయులను మనమందరం ఈ పండుగ వేళ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన దేశ స్వాతంత్ర సిద్ధికి, స్వాతంత్ర భారత దేశంగా, ప్రజాస్వామ్య లౌకిక గణతంత్ర దేశంగా ఆవిర్భవించడానికి కృషి చేసిన ఎందరో త్యాగధనులు, వారందరికీ నా పుష్పాంజలి. దేశం నలుమూలల ఎంతో సంబరంగా జరుపుకున్న ఈ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సంబరాలు జిల్లాలోని ప్రతి పౌరుని మదిలో దేశభక్తిని నింపుతోంది. మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆకాంక్షలకు, ఆశయాలకు అనుగుణంగా సమిష్టి కృషితో, నీతి నిజాయితీలతో మన చిత్తూరు జిల్లాను అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలుపుతున్నామని జిల్లా ప్రజలందరికీ ఈ శుభ సమయాన హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. మన రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఎన్నో వినూత్నమైన ఆదర్శనీయమైన సంక్షేమాభివృద్ధి పథకాలను చిత్తూరు జిల్లాలో అందరి సహకారంతో సమర్థవంతంగా అమలు చేస్తూ ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో సాధించిన జిల్లా ప్రగతిని ఈ శుభ సమయంలో మీ ముందుంచే అవకాశం కలిగినందుకు ఎంతో ఆనందిస్తున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యంగా రాష్ట్ర ప్రభుత్వం జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని thirtieth September twenty twenty three ప్రారంభించి ఫ్యామిలీ డాక్టర్ కార్యక్రమంతో అనుసంధానం చేసుకొని ముప్పై ఒక్క మండలాలలో నలభై నాలుగు సంచార వాహనాల ద్వారా యాభై ఆరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్స్ ద్వారా మరియు పద్నాలుగు పట్టణ ఆరోగ్య కేంద్రాల్లో తొమ్మిది వందల నాలుగు వందల తొంభై ఐదు హెల్త్ క్యాంప్స్ నిర్వహించి లక్ష డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఎనిమిది మందికి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా చికిత్సలు అందించాం. డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా మూడు వేల రెండు వందల యాభై ఐదు జబ్బులకు గతంలో రూపాయలు పది లక్షల వరకు ఉచితంగా అందించే వైద్య చికిత్స పరిమితిని రాష్ట్ర ప్రభుత్వం రూపాయలు ఇరవై ఐదు లక్షలకు పెంచగా, కొత్తగా ఏర్పడిన చిత్తూరు జిల్లాలో ఒక లక్ష అరవై ఆరు వేల నాలుగు వందల డెబ్బై మూడు ఆరోగ్యశ్రీ కార్డులు అందించాం, అందిస్తున్నాం. విద్యార్థులకు సాంకేతిక పరిజ్ఞానం ద్వారా విద్యను అందించేందుకు గాను పదహారు వందల డెబ్బై మంది విద్యార్థులకు ట్యాబ్లను ఉచితంగా పంపిణీ చేశాం. రూసా పథకం కింద పద్నాలుగు కోట్లతో ద్రవిడ యూనివర్సిటీ నందు అదనపు తరగతి గదులు, కార్వేటి నగరం ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు ఒకటిన్నర కోటి అంచనా విలువతో ప్రారంభించిన పనులు ముగింపు దశలో ఉన్నాయి. బిఎన్ఆర్ పేట నందు గల ప్రభుత్వ ఐటీఐ నందు నాలుగున్నర కోట్లతో, చిత్తూరు ప్రభుత్వ ఐటీఐ నందు డెబ్బై లక్షలతో ఎంపీ ల్యాడ్స్ కింద స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ నిర్మాణ పనులు పూర్తి చేశాం. చిత్తూరులో కోటి రూపాయలతో బ్లడ్ బ్యాంక్ భవనం, తొంభై లక్షలతో చిత్తూరు నందు బీసీ భవనం, ఎస్డబ్ల్యూఆర్ఎస్సి లకు అదనపు వసతులు నాబార్డ్ నిధులు ముప్పై ఏడు లక్షలతో పూర్తి చేశాం. కుప్పంలో ఒక కోటి రూపాయలతో అగ్నికుల క్షత్రియ బీసీ భవనం నిర్మాణం పూర్తి చేసి రెండు కోట్లతో వాల్మీకి భవనం ప్రారంభించుకుని ముగింపు దశలో ఉన్నది.
జగనన్న అమ్మఒడి పథకంలో భాగంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరం సంబంధించి జిల్లాలో రెండు లక్షల నలభై నాలుగు వేల ఏడు వందల ఆరు మందికి విద్యార్థుల తల్లి తల్లుల ఖాతాలో ఒక్కొక్కరికి పదిహేను వేల చొప్పున రెండు వందల ఇరవై తొమ్మిది కోట్లు వారి వ్యక్తిగత బ్యాంకు ఖాతాలకు జమ చేశాం. చేపట్టి ఇందులో ఒక వెయ్యి నూట ఎనభై పాఠశాలలు, ముప్పై జూనియర్ కళాశాలల్లో ప్రభుత్వ భవనాల మరమ్మతులు, ఆధునీకరణ పనులు చేపట్టడమైనది. జిల్లాలో పన్నెండు ఐసిడిఎస్ ప్రాజెక్టుల పరిధిలో రెండు వేల నాలుగు వందల ఇరవై అంగన్వాడీ కేంద్రాల పరిధిలో వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ కింద ఏడు నెలల నుండి మూడు సంవత్సరాల లోపల గల యాభై నాలుగు వేల ఒక నూట ఇరవై మంది పిల్లలకి బాలామృతంతో పాటు కోడిగుడ్లు, పాలు అందజేస్తున్నాం. ముప్పై ఒక్క వేల నూట నలభై నాలుగు మంది రైతు కుటుంబాలకు నూట డెబ్బై నాలుగు కోట్లు, పిఎం కిసాన్ కింద రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై మంది రైతు కుటుంబాలకు వ్యవసాయ పంట రుణాల కింద ఆరు వేల మూడు వందల నలభై మూడు కోట్ల లక్ష్యం కాగా ఐదు వేల మూడు వందల యాభై ఒక్క కోట్లు, వ్యవసాయేతర పంట రుణాల కింద మూడు వేల నాలుగు వందల డెబ్బై కోట్ల లక్ష్యం కాగా రెండు వేల మూడు వందల అరవై ఏడు కోట్లు మంజూరు చేశాం. శాఖ కేంద్రాలలో కమ్యూనిటీ హైరింగ్ సెంటర్లో ఇప్పటి వరకు నాలుగు కోట్లు సిహెచ్సి గ్రూపులకు ఇవ్వడం జరిగింది. సమగ్ర ఉద్యానం అభివృద్ధి మిషన్ కింద రెండు ఏడు హెక్టార్లు, కొత్త రకాల పూల సాగు విస్తీర్ణ పథకం కింద ఒకటిన్నర హెక్టార్లలో పాలీ హౌస్లు, షెడ్ నెట్ హౌస్లలో అధిక విలువ గల కూరగాయలు మరియు పూల సాగుకు గాను ఒకటిన్నర హెక్టార్లు, ప్లాస్టిక్ మల్చింగ్ పథకం కింద నాలుగు వందల అరవై ఒక్క హెక్టార్లు, నూట నలభై ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఆరు ఎకరాలలో మల్బరీ సాగు చేస్తూ రాష్ట్రంలో ద్వితీయ స్థానంలో ఉన్నాం. జిల్లాలోని ఇరవై తొమ్మిది వేల నూట ఒక మంది పాలకు గిట్టుబాటు ధర కల్పించేందుకు తగిన ప్రణాళికను రూపొందించి పాల సేకరణ ప్రారంభించాం. మహాయజ్ఞం నవరత్నాలు పేదలందరికీ ఇల్లు కార్యక్రమం జిల్లా ఒక వెయ్యి మూడు వందల ఇరవై ఐదు కోట్లు పిఎంఏవై వైఎస్ఆర్ అర్బన్ పథకం కింద పట్టణాల్లో మరియు అర్బన్ డెవలప్మెంట్ పరిధి ఖర్చు చేసి మొదటి స్థానంలో నిలిపాం. ముప్పై మూడు లక్షల డెబ్బై మూడు వేల టన్నుల ఇళ్ల నిర్మాణం మొదలు పెట్టేందుకు డిఆర్ రుణం మంజూరు చేసే కార్యక్రమంలో ఇప్పటి వరకు నలభై మూడు వేల ఆంధ్రప్రదేశ్ పట్టణాభివృద్ధి మరియు మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ వారిచే నాలుగు వేల మూడు వందల అరవై మూడు గృహములు మూడు కేటగిరీలో గృహ నిర్మాణం పొందేందుకు చర్యలు చేపట్టాం. R D M P Rayalaseema drought mitigation programme, Rayalaseema drought mitigation మూడు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లను నిర్మించేందుకు రెండు ఒక కోట్లతో ఐదు వేల నలభై ఒక్క పనులు పూర్తి చేయగా ముప్పై కోట్లతో పూర్తి చేశాం. మరుగుదొడ్ల నిర్మాణానికి వ్యయంతో రెండు వేల రెండు వందల నలభై ఎనిమిది మరుగుదొడ్లు మనం నిర్మాణం పూర్తి చేశాం. మహిళా సాధికారత ఈ ఏడాది ఇరవై ఏడు లక్షల పాలవెల్లువ కార్యక్రమంలో భాగంగా పాడి రైతులకు సహకార బ్యాంక్ ద్వారా eighth January twenty twenty fourth నాటికి నాలుగున్నర కోట్ల రుణాలు మంజూరు చేశాం. జగనన్న పాలవెల్లువ కింద జిల్లాలో మూడు విడతల్లో భాగంగా పదకొండు మండలాలకు గాను మూడు వందల ఆరు ఏఎంసీయు పరిధుల్లో రెండు వేల ఎనిమిది వందల మూడు రైతులు ముప్పై ఏడు వేల నాలుగు వందల పదిహేడు లీటర్ల పాలు సేకరించి అత్యధికంగా ఆవు పాలకి లీటర్కి నలభై రూపాయల నుంచి నలభై ఐదు వరకు, గేదె పాలకి రూపాయలు నలభై నుండి తొంభై రూపాయల వరకు పొందుతున్నారు. జగనన్న స్వచ్ఛ సంకల్పంలో భాగంగా జిల్లాలోని ఆరు వందల తొంభై ఏడు గ్రామ పంచాయతీలకు గాను ఆరు వందల ఆరు గ్రామ పంచాయతీల నందు తడి చెత్త, పొడి చెత్త సేకరించి సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్లను తరలిస్తున్నాం. వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూరక్ష పథకం కింద ఏడు వందల డెబ్బై ఒకటి గ్రామాలలో డ్రోన్ సర్వే పూర్తి చేయడమైనది. అరవై గ్రామాల్లో గ్రౌండ్ ట్రూతింగ్ పూర్తి పనులు పూర్తి చేశాం. ముప్పై ఐదు గ్రామాల్లో పురోగతిలో ఉన్నవి. ప్రారంభించి గ్రామ, వార్డు సచివాలయ, మండల, నియోజకవర్గ, జిల్లా మరియు రాష్ట్ర స్థాయిలో ప్రజల నుండి భారీ భాగస్వామ్యంతో దాదాపు మూడు లక్షల మ్యాచ్లు జరుగుతున్నవి. ప్రస్తుతం నియోజకవర్గ స్థాయిలో మ్యాచ్లు నిర్వహించుకుంటున్నాం. జిల్లాలో తొమ్మిది తొంభై రెండు వేల డెబ్బై రెండు మంది పురుషులు, యాభై ఐదు వేల ఏడు వందల అరవై మూడు మహిళలు, మొత్తం ఒక లక్ష నలభై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై మంది క్రీడాకారులు రిజిస్టర్ చేసుకున్నారు. వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూరక్ష పథకం కింద మన జిల్లాలో మూడు వందల ఏడు గ్రామాల్లో మూడు లక్షల ఎనభై మూడు వేల ఏడు వందల నలభై ఐదు ఎకరాల భూమి రీసర్వే పూర్తి చేసి తొంభై వేల రెండు వందల ఎనభై ఎనిమిది భూ హక్కు పత్రములను మంజూరు చేసి గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చాం. హైవే నిర్మాణం శరవేగంగా జరుగుతోంది. ఇవి రెండు వేల ఇరవై నాలుగు చివరి నాటికి పూర్తవుతుంది. తద్వారా జిల్లా నుండి చెన్నైలోని ఓడరేవులకి నేరుగా అనుసంధానం ఏర్పడి త్వరితగతిన పారిశ్రామిక అభివృద్ధి జరగటానికి ఊతమిస్తుంది. మొదటిసారిగా మహిళల భద్రత కొరకు ప్రతి గడపకు మహిళా పోలీస్ స్టేషన్, మహిళా పోలీస్ కార్యక్రమం గర్పించి ప్రారంభించాం. ఈ కార్యక్రమంలో మొదటి విడతగా జిల్లాలోని ముప్పై ఐదు పోలీస్ స్టేషన్ల పరిధిలో ముప్పై ఐదు వార్డులలో ఐదు వందల పన్నెండు మంది మహిళా పోలీసుల సహాయంతో, సంబంధిత క్లస్టర్ వాలంటీర్ల సహాయంతో వార్డుల్లో సందర్శించి ప్రతి ఇంటిలోని మహిళతో మాట్లాడుతూ ఏడు వందల నలభై కంప్లైంట్లు నమోదు కాగా ఏడు వందల పది కంప్లైంట్లు పరిష్కరించగా మిగిలిన ఫిర్యాదులను పరిష్కరించుటకు గాను తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. గౌరవ శాసన మండలి సభ్యులకు, గౌరవ శాసన సభ్యులకు, ఇతర ప్రజాప్రతినిధులకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జిల్లా అభివృద్ధికి నిరంతరం సహకరిస్తూ ప్రజలకు న్యాయ సేవలను అందిస్తున్న గౌరవ జిల్లా జడ్జి గారికి, శాంతి భద్రతల పరిరక్షణలో అహర్నిశలు శ్రమిస్తున్న జిల్లా ఎస్పీ గారికి, జాయింట్ కలెక్టర్కి, ప్రభుత్వ అధికారులకు, సిబ్బందికి, స్వేచ్ఛా సంస్థల ప్రతినిధులకు, అధికార అనధికారులకు, పాత్రికేయులకు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. జై హింద్.
డిసెంబర్ నిర్మాణం, రెండు వందల అరవై తొమ్మిది అంగన్వాడీ స్కూళ్ళని ప్రీ ఫౌండేషన్ ఏడు పాఠశాలల్లో అత్యంత ఆధునికమైనటువంటి మూడు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు interactive flat panel and smart టీవీలను మంజూరు చేయడం జరిగిందని కూడా వివరించినారు. జగనన్న విద్యా కానుక కింద రెండు వేల ఇరవై ఒక్క కోట్ల రూపాయల వ్యయంతో ఆ, కిట్లు మరియు యూనిఫాము, మూడు జతల షూస్, సాక్స్ అవన్నీ కూడా. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశాలుగా గ్రామ పంచాయతీలను ప్రతి ఇంటిని, గ్రామ కంఠంలోని ఇళ్లను మరియు వ్యవసాయేతర భూములను ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో. ఇప్పుడు కార్యక్రమంలో బెస్ట్ కాగ్నేటివ్ అవార్డుగా ఫస్ట్ ప్లాటూన్ కంటింజెన్స్ అవార్డు కింద శ్రీ బి రామ్మోహన్ వారికి జిల్లా మొత్తానికి జరుగుతా ఉంది. నేటి వరకు ఆరు వందల యాభై ఆరు గ్రామ పంచాయతీ పూర్తయినవని, ఇందుకు ముప్పై ఒక్క గ్రామ పంచాయతీల్లో ఇంకను ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాటికల్లా పూర్తయినట్లుగా కార్యక్రమాన్ని రూపుదిద్దినట్టుగా తెలియజేస్తున్నారు. ఇకపోతే వికసిత్ భారత్ సంకల్ప యాత్ర నందు ప్రధానమంత్రి సురక్ష యోజన మరియు అటల్ పెన్షన్ యోజన తదితర స్కీములపై గ్రామ పంచాయతీ ప్రజలకు అవగాహన కల్పించాలని ఈ కార్యక్రమం ద్వారా స్థానాలకు ఆహ్వానిస్తున్నాము.
నిస్సహాయతలో చిక్కుకుపోయేది. కానీ ఇప్పుడు అందరికీ ఐదు లక్షల రూపాయల వరకు ఉచిత చికిత్సను అందించే ఆయుష్మాన్.
శకటాల ప్రదర్శనలో వారికి మొట్టమొదటి స్థాన స్థానంగా భావించి జిల్లా.
గౌరవ విద్యాశాఖ అధికారి మరియు పిఓ గారు మెమంటోని స్వీకరి మూడవ స్థానంలో నిలిచినటువంటి శకటం డాక్టర్ అరుణ గారు స్వీకరిస్తున్నారు. ఈ శకటాల ప్రదర్శనలో మంచి ప్రదర్శన కనిపించినటువంటి ఈ మూడు శకటాల వారికి.